ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు మీ బాస్కి ప్రతిసారి మిమ్మల్ని అప్రిషియేట్ చేసుకుంటూ మంచి, మీకు తక్కువ శాలరీ ఉన్నా కూడా మీకు మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చారనుకోండి, మంచి వర్క్ చేసుకుంటూ పెద్ద పెద్ద వాళ్ళతో మంచిగా మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ ప్రతిసారి ఎవ్రీ సండే వాళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెడుతూ మీ ఫ్యామిలీని బాగా చూసుకుంటూ ఉంటే మీరు వెళ్ళిపోవాలనే థాట్ కూడా మీకు వస్తుందా?
రాదు.
ఎప్పుడైనా సరే ఈ పర్సన్ నన్ను బాగా చూసుకుంటాడు అని మంచి పేరు అనేది ఉంటుంది.
యెస్.
లేదు ఏంటయ్యా ఎప్పుడు ఈ డ్రెస్ వేసుకుంటావు, ఆ హెయిర్ స్టైల్ ఏంది, ఇదేంది అంతా, పాడ్కాస్ట్లు ఇంకా అలా చెప్పాను కదా ఎందుకు ఇలా అంతా చేస్తున్నారని నెగిటివ్గా తిట్టారనుకోండి, ఒక్క క్షణమైనా మనకి ఇక్కడ ఉండాలనిపిస్తుందా?
<chuckles> అవును. ఉండబుద్ది ఉండబుద్ధి కాదు.
లేదు. అందుకే ఆ కనెక్షన్ అనేది లేకపోతే ఎవ్వరు కూడా ఎక్కడ ఉండడానికి ఇష్టపడరు.
ఓకే.
అర్థమవుతుందా?
యెస్.
ఇంట్లో కూడా అయినా సరే పిల్లలు కూడా ప్రతిసారి మీరు తిట్టారనుకోండి వాళ్ళకి ఇంట్లో ఉండాలనిపించదు.
హ్మ్.
బయట వాళ్ళు మెచ్చుకుంటున్నారు, మీకు కనిపించట్లేదు, అది అట్రాక్ట్ అవుతున్నారు దానికి.
అది బాగా అనిపిస్తది. యెస్.
అదేదో ఇంట్లోనే మీరు అట్రాక్ట్ చేయొచ్చు కదా, అక్కడవన్నీ కనిపించవు. రియల్ లవ్ అనేది ఇంట్లో దొరకకపోతే బయట వెతుకుతుంటారు వాళ్ళు. ఇది అర్థం చేసుకోండి పేరెంట్స్.
చాలా వరకు జరుగుతుంది. యెస్. యెస్.
ఇంట్లో మీరు ఇచ్చే లవ్వే చాలా పెద్దది. ఆ నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో దాని టేస్ట్ మీరు చూపించకపోతే ఖచ్చితంగా ఇలాంటి కేసెస్ ఇంకా చూడాల్సి వస్తుంది.
అంటే ఓవరాల్‌గా పేరెంట్స్ కొంచెం ఫ్రీగా అండ్ వాళ్ళ కంఫర్ట్ I mean connect అయ్యి ఉంటే బావుంటుందని మీ ఉద్దేశ్యం. అంతే.
రైట్.
ఓకే. అండ్ ఇంకో విషయం, టీనేజ్‌కొచ్చిన పిల్లలు అసలు ఎలా ఉండాలండి? అంటే ఇప్పట్లో ఉంటే లవ్, టీనేజ్ అనంగానే ఒక లవ్‌కి అటు అట్రాక్షన్‌కి వెళ్ళిపోతుంటారు కదా! ఈ 15, 16 ఇయర్స్‌లో అది ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. వాళ్ళే రైట్ అని అనుకుంటుంటారు. అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని టీనేజ్ వచ్చిన వాళ్ళు ఎలా అంటే బిహేవ్ చేసుకోవాలి? వాళ్ళు ఏం నేర్చుకోవాలి? ఎలా ఉండాలి? టీనేజ్ పిల్లలకి ఏమైనా చెప్పగలుగుతారా?
టీనేజ్ పిల్లలకు అంటున్నారా?
యాహ్!
నాకు మ్యాక్సిమం పేరెంట్స్కి ఏదైతే గైడ్ చేయాలో దాన్ని కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తే పిల్లలు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు సెట్ అవుతారు.
హ్మ్.
ఇక్కడ ఫస్ట్ పేరెంట్స్కి చెప్పాలనుకుంటున్నాను.
పేరెంట్స్‌కి చెప్పాను. ఓకే.
మనం ఇక్కడ తప్పు ఏం చేస్తున్నామనంటే, చిన్నప్పుడు ఏదైతే 0 to 7 years ఉందో లాలన పాలన చేసే టైం, అంటే వాళ్ళకి ఏది కావాలో రిక్వైర్మెంట్.
అవును.
నువ్వు బ్రాండెడ్ క్లోత్స్ వేస్తున్నావా, ఎక్స్పెన్సివ్ టాయ్స్ కొనిపిస్తున్నావా, ఐఫోన్లు ఇస్తున్నావా, వాళ్ళకి తెలియదు కదా.
వాడికి అర్థం కాదు వాళ్ళకు. అవును.
మీకు వాళ్ళకి కావాల్సింది ఫన్ ఉండాలి, ఓకే, మీ టైం కావాలి, మీ క్వాలిటీ టైం, మీ ప్రజెన్స్ కావాలి.
అంతే.
0 to 7 years లాలన పాలన, వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా వాళ్ళకి చేయడానికి రాదు కదా అంత ఏజ్లో, తినడానికి రాదు, పార్టీ వాష్ చేసుకోవడానికి రాదు, ఓకే, ఏదైనా థింగ్స్ ఏవి రావు, బట్టలు వేసుకోవడానికి రాదు.
అవును. <chuckles> అవును. వాళ్ళ వర్క్ అసలు వాళ్ళది వాళ్ళే చేస్తారు. అవును.
మీరు ఉండాలి అక్కడ, ప్రెజెన్స్ is important.
అంతే.
ఏది కావాలన్నా ఒక సర్వెంట్ లాగా చేసేయాలి. 7 to 14 years ఏదైతే ఉందో Before teenage, okay, 7 to 14 years ఏదైతే ఉందో అప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టే టైం అనమాట. అది కూడా తిట్టుకుంటూ కొట్టుకుంటూ కాదు. ఇది చేయకపోతే డార్క్ రూమ్లో వేసేస్తా, లేకపోతే పోలీస్కి పట్టిస్తా, బూచోడికి పట్టిస్తా, తినకపోతే, పడుకోకపోతే దయ్యం వస్తుంది, ఇవన్నీ పెట్టుకుంటూ కాదు.
పోలీసోడిని పట్టేస్తా.
అక్కడ రియలిస్టిక్గా మాట్లాడండి, లాజికల్ ఆన్సర్స్ ఇవ్వండి, ఇల్లాజికల్ ఆన్సర్స్ వద్దు. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ చూస్తే కళ్ళు పోతాయి అని మీరు చెప్తున్నారు, పక్కన పెట్టేస్తున్నారు.
అవును.
మళ్ళీ వాళ్ళ ముందే మీరు ఫోన్ చూస్తున్నారా లేదా? ఇప్పుడు వాళ్ళ కన్ఫ్యూజన్ ఏంది, నేను చూస్తే నాకు వస్తుంది, ఇప్పుడు మమ్మీ చూస్తే మమ్మీ కూడా పోతాయా అనే కన్ఫ్యూజన్ ఉంటుంది కదా.
అవును. క్వెషన్ చేస్తారు. అవును.
మరి చూడాలా వద్దా అనే కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేయకండి. యాక్చువల్గా చూస్తే ఏమవుతుంది, మీరు కూడా వాళ్ళ ముందు చూడడం అనేది ఆపేసేయాలి. Okay, child reflects the parent అంటారు కదా.
యెస్.
పేరెంట్ ఏం చేస్తారో ఎగ్జాక్ట్లీ వాళ్ళు అదే చేస్తారు. కానీ కొంతమంది పేరెంట్స్ ఏమంటారు, మా వాడు చిన్నప్పటి నుంచి ముద్దు, మా వాడు చిన్నప్పటి నుంచి షైగా ఉంటాడు, చిన్నప్పటి నుంచి అది ఇది బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతాడు.
అదే చెప్తుంటారు. అవును.
చిన్నప్పటి నుంచి కాదు, మీరు ఉండే ఎన్విరాన్మెంట్ అలా ఉంది కాబట్టి వాళ్ళు అలా తయారవుతున్నారు. అందుకే ఎన్విరాన్మెంట్ చేంజ్ చేసుకుంటే వాళ్ళు చేంజ్ అవుతారు.
హ్మ్.
సో ఈ 7 to 14 years ఏదైతే ఉందో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టే టైం. అంటే what is good, what is bad, what is right, what is wrong చెప్పే ఏజ్ అన్నమాట అది. మీరు కనుక ఈ ఏజ్లో కరెక్ట్గా వాళ్ళని డిసిప్లిన్లో పెట్టగలిగితే, ఒక టైం, ఒక రొటీన్ని సెట్ చేయగలిగితే, ఒక మంచి కనెక్షన్ని బిల్డ్ చేసుకోగలిగితే, ఈ టీనేజ్ విషయానికి వచ్చినప్పుడు అంత ఎఫెక్ట్ చేయదు మీకు.
ఓకే.
ఓకే, ఎప్పుడైతే కానీ ఏం చేస్తాము, చిన్నప్పటి నుంచి 14 years వరకు అన్నీ ఇచ్చేస్తాము. ఇప్పుడు టీనేజ్ అప్పుడు రిస్ట్రిక్ట్ చేసేస్తుంటాం.
<chuckles> రిస్ట్రిక్షన్స్ పెడుతుంటారు.
ఒక కెమెరా లాగా ఎక్కడికి వెళ్తున్నాడు, ఏంటి, ఎవరితో అలా ఉంటారు.
సీసీ కెమెరా కన్నా అధ్వానంగా ఉంటారు. <chuckles>
కానీ అక్కడ మీరు చేయాల్సింది you can guide them అంతే.
yes.
మీరు గైడ్ చేయగలుగుతారు అంతే. మీరు ఎక్స్పెక్ట్ చేయకండి మీ మాటలు వినాలని, మీరు అనుకున్నదే చేయాలని ఎక్స్పెక్ట్ చేయకండి. వాళ్ళ లోకం డిఫరెంట్ ఉంటుంది, వాళ్ళ మెంటాలిటీస్ డిఫరెంట్ ఉంటాయి. మీరు ఆల్రెడీ అవుట్ ఆఫ్ అప్డేట్ అయిపోయారు, వాళ్ళు అప్డేటెడ్గా ఉన్నారు.
<chuckles> యెస్.
మీకు తెలియని విషయాలు వాళ్ళకి చాలా తెలుసు. అందుకే కొన్ని విషయాలు వాళ్ళు చెప్పినప్పుడు కూడా మీరు కంప్లీట్గా వినాలి. చాలామంది ఏం చేస్తారు, ఫస్ట్ చెప్పింది వినరు, పేరెంట్స్ వినరు.
అవును.
నీకేం తెలుసురా, నువ్వు ఇంకా లైఫ్ ఏం చూసినాము అది ఏదని మాట్లాడుతుంటారు.
మేమన్నీ అవును.
కానీ మీరుండే లైఫ్ వేరు, వీళ్ళ లైఫ్ వేరు. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఎంత అప్డేట్ అవుతుందో చూస్తున్నారు కదా.
నిజం. వాస్తవం.
ఇప్పుడు ఏఐ అని వచ్చింది, ఎవరికి తెలుసు, ఏ పేరెంట్కి తెలుసు ఏఐ గురించి?
ఎవరికి తెలవదు.
ఇప్పుడు వీళ్ళంతా అప్డేట్ అయిపోయారు కదా.
ఈళ్ళకి తెలుసు. అవును.
ఎంతసేపు ఏమంటారు, కూర్చున్న దగ్గరనే నీకు పైసలు వస్తున్నాయని అంటారు. కానీ అలా ఇప్పుడు అయ్యింది అలా. మీరున్నప్పుడు మీరు ఉంటేనే, మీరు కష్టపడితేనే మనీ వచ్చేది. కానీ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లో చేస్తున్నాం, కూర్చున్న బెడ్ మీదనే వర్క్ చేసుకుంటూ మనీ సంపాదిస్తున్నాం కదా.
అవును.
సో వరల్డ్ చేంజ్ అయిపోయింది ఇప్పుడు. అందుకే వాళ్ళకి తగ్గట్టు మీరు కూడా చేంజ్ అవ్వాలి. ఎంతసేపు మీరు కనెక్షన్ పైన ఫోకస్ ఉంటే చాలు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం డిసిషన్స్ తీసుకుంటున్నారు కరెక్ట్‌గా తీసుకుంటారు. మీరు గనక ఈ 7-14 ఏజ్ ఉన్నప్పుడు what is right, what is wrong, what is good, what is bad అనేది మీరు చెప్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మంచి డిసిషన్ అనేది తీసుకుంటారు.
అంటే అప్పటికే వాళ్ళకి తెలిసి ఉంటది కాబట్టి అంత ప్రాబ్లమ్ ఉండదు. వాళ్ళ డెసిషన్ మేకింగ్ కరెక్ట్ ఉంటుంది.
కరెక్ట్ ఉంటుంది. అంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది.
యెస్. యాహ్! నైస్. అండ్ ఇంకొకటి చాలామంది ఇప్పట్లో చూస్తే గనక సింగిల్ పేరెంట్స్ ఎక్కువయ్యారు.
హ్మ్.
సంథింగ్ ఇష్యూస్ వల్ల వాళ్ళు విడిపోవడం అలా జరిగేసి సింగిల్ పేరెంట్ వల్ల చాలామంది అంటే పిల్లలు కొంచెం సఫర్ అవుతున్నారు సింగిల్ పేరెంట్ వల్ల.
అవును.
అంటే కొన్ని కొన్ని అకేషన్స్ చూసినప్పుడు మనము కొన్ని కొన్ని వాళ్ళ యాన్యువల్ డేస్ జరిగినప్పుడు అందరూ పేరెంట్స్‌తోని వస్తుంటారు.
కరెక్ట్.
ఫాదర్, మదర్‌తోని వస్తుంటారు. సింగిల్ పేరెంట్ అయితే ఫాదర్‌తోని లేకుంటే మదర్‌తోని లేకుంటే గ్రాండ్ పేరెంట్స్‌తోని వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్.
సింగిల్ పేరెంట్ అనే నిర్ణయం తీసుకునే ముందు అసలు ఏం ఆలోచించాలి వాళ్ళు అసలు యాక్చువల్లీ? అంటే వీళ్ళు అనుకుంటారు నేను బ్రతకగలుగుతాను, నా పిల్లల్ని నేను పోషించగలుగుతామని డివైడ్ అయిపోతారు. కానీ తర్వాత జరిగే పరిణామాలకు పిల్లలు చాలా సఫర్ అవుతుంటారు. నేను కొన్ని మా ఫ్రెండ్స్‌ని చూస్తుంటాను. సింగిల్ పేరెంట్ ఫ్రెండ్స్ మా దాంట్లో కూడా ఉన్నారు. మమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు ఈర్ష్య పడుతుంటారు వాళ్ళు. అరే! మా డ్యాడీ ఇలా ఉండే, మా మమ్మీ ఇలా ఉంది అని ఫీల్ అవుతుంటారు.
<chuckles> హ్మ్.
సింగిల్ పేరెంట్ డెసిషన్ ఓకేనా? అలా ఒకవేళ సింగిల్ పేరెంట్ ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
సింగిల్ పేరెంట్‌గా అవ్వడానికి చాలా రీజన్స్ ఉండొచ్చు.
యెస్.
ఎందుకంటే అది 1 టైమ్ చూసో, 2 టైమ్ చూసో అది డిసిషన్‌లు తీసుకోరు.
యెస్.
వాళ్ళకి గూడా ఇష్టం ఉండదు సింగిల్‌గా ఉండాలి అని చెప్పి.
అదే.
ఎన్నో ప్రయత్నాల తర్వాత అలాంటి డిసిషన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. విత్ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్స్ అనుకోవచ్చు.
యెస్.
కొంతమంది అలా, లేకపోతే కొంతమంది వదిలేసి ఉండొచ్చు అలా.
జరుగుతున్నాయి. అవును.
So, one sided decisions ఉండొచ్చు.
yes.
కానీ బట్ తీసేసుకున్నారు గదా!
అవును.
Past is past.
Yes.
దాన్ని ఏం మార్చలేం గదా మనం. మనం ఆలోచించాల్సింది ఇంకా ఫ్యూచర్ కోసం. ఇప్పుడు మీ లైఫ్ ఇలా ఉంది. ఓకే. ఇక్కడ ఇద్దరు పేరెంట్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది? రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకుంటారు.
యెస్.
కానీ సింగిల్ పేరెంట్ ఉన్నప్పుడు ఆ మొత్తం రెస్పాన్సిబిలిటీ ఒక్కరిదే ఉంటుంది.
ఒకరి మీదనే ఉంటారు.
సో, మీరు ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నారో చైల్డ్ అంతా స్ట్రాంగ్‌గా డెవలప్ అవుతాడు. ఇప్పుడు అయిపోయిన దాని గురించి మాట్లాడి ఇంకా వేస్ట్ కదా! దాన్ని ఏం మార్చలేము. అందుకే వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? ఏం చేస్తే మా పిల్లాడు ఇంకా మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వగలుగుతాను, మంచి బాండింగ్ అనేది ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, ఒక గోల్ ఓరియెంటెడ్ లాగా ఉన్నామనుకోండి, వాళ్ళు వీళ్ళు అనే మాటలు కానీ, పాస్ట్ ఇన్సిడెంట్స్ కానీ ఇవన్నీ గుర్తుండవు. ఎందుకంటే మీరు బిజీ అయిపోతారు.
అవును.
ఎంత వరకు అయితే మీరు ఖాళీగా ఉంటారో అన్ని నెగిటివ్ థాట్స్ వస్తాయి.
<clears throat>
అందుకే make yourself busy.
It's better.
ఎవరైనా సరే ఏదైనా నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, పాస్ట్ ఇంకేదైనా జరిగినప్పుడు, బ్రేకప్ అయినప్పుడు, పెళ్ళిళ్ళ దాకా ఎందుకు, బ్రేకప్స్ గురించే మాట్లాడుకుందాం.
<chuckles> అవును.
ఎవరికైతే గోల్స్, టార్గెట్స్ ఇవన్నీ ఏం లేవు, ఒక లైఫ్లో ఏదైనా సాధించాలి అనేది ఏం లేకపోతే నెగిటివ్ థాట్సే వస్తే ఇంకా డిప్రెషన్ అయిపోతారు, ఇంకా కిందికి అయిపోతారు.
అవును.
ఇంకా ఎప్పుడైతే పైకి చూసి దాని గురించి ఆలోచిస్తావో నువ్వు పైకి ఎదుగుతావు. లేదు నన్ను వాళ్ళ ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, నన్ను మోసం చేశాడు, ఓకే, నన్ను మోసం చేసింది అని ఏదైతే ఆలోచిస్తావో నువ్వు ఇక్కడనే ఉండిపోతావు ఇంకా.
thoughts ఉంటాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.